గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మోయతుమ్మెద పెద్దవాగుపై దాదాపు 6 చెక్ డ్యాంలను మంజూరు చేయించి పూర్తి స్థాయిలో నిర్మించడం జరిగిందని, నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన చెక్ డ్యాంల ఫలితంగానే నేడు రైతులకు మండు టెండర్లోనూ సాగునీరు అందుతుందని టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి అన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు చూపుతో చెక్ డ్యాంల నిర్మాణం చేపట్టడంతో పెద్దవాగు పరిసర ప్రాంతాల రైతులకు నేడు సాగునీటి కొరత తీరిందని హర్షం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ఘనాపూర్ గ్రామ చెక్ డ్యాం మత్తడి దూకుతున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులతో కలిసి గంగమ్మ తల్లికి జలహారతి పట్టారు. గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, పూలతో ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి మాట్లాడుతూ ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ కృషి ఫలితంగానే నంగునూరు మండలానికి గోదావరి జలాలు రావడం జరుగుతుందని తెలిపారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రంగనాయక సాగర్, అనంతగిరి పోచమ్మ ప్రాజెక్టులకు అప్పటి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపనలు చేయడం జరిగిందని, అప్పటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగాయి కాబట్టే నేడు ఇక్కడి ప్రాంతానికి జలకల సంతరించుకోవడం జరిగిందని పేర్కొన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాలనలో రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని, కేవలం కమిషన్ల కోసమే బీఆర్ఎస్ పాలన కొనసాగించిందని ఆరోపించారు. 10 సంవత్సరాల పాలనలో వాగు అవతలి గ్రామాలకు సాగునీరు ఎందుకు అందించలేకపోయారో ఎమ్మెల్యే హరీష్ రావు సమాధానం చెప్పాలని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దిశగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు నచ్చక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు శంకర్, నాయకులు రమేష్, శ్రీనివాస్ రెడ్డి, మేకల భాస్కర్, వెంకటరెడ్డి, నాగరాజు, శివగౌడ్, కృష్ణ, బాలయ్య పాల్గొన్నారు.
గోదావరి సాగునీళ్లతోని ఈ రోజు నంగునూరు మండలం ఘనాపూర్ పెద్దవాగు మీద నిర్మించినటువంటి చెక్ డ్యాం, మరి ఈ యొక్క చెక్ డ్యాములు ఈ దాదాపు 16 కిలోమీటర్ల విస్తీర్ణం పొడవున్న ఈ యొక్క మోయితుమ్మెద వాగు పైన గత కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క మోయితుమ్మెద వాగు మీద దాదాపు 6 చెక్ డ్యాంలు మంజూరు చేయించి పూర్తి స్థాయిలో నిర్మించడం జరిగింది. మరి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన చెక్ డ్యాంల పుణ్యమాని ఈ రోజు వాగవతలి గ్రామాలైనటువంటి అకెనపల్లి, గణాపురం, మల్యాల, కొండంరాజుపల్లి, కాత గ్రామాలకు ఈ యొక్క గ్రామాల్లో ఉన్న రైతులకు పూర్తి స్థాయిలో మరి నీటి కొరత లేకుండా వ్యవసాయానికి మరి నీటి కొరత లేకుండా ఏర్పడడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇలాంటి మంచి పనులు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేసినటువంటి గత దివంగత నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము ఈ వాగవతలి గ్రామ ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ చెక్ డ్యామ్ నుండి చాలా రోజులు అవుతుంది వాస్తవానికి, కానీ వర్షాకాలంలో ఏర్లై పారేది, అవన్నీ పోయేది నిజం అప్పటి నుంచి చూసింది. కానీ ఇంత మండుటెండలో ఈ నీళ్లు రావడం అంటే వాస్తవానికి ఇది పచ్చి నిజము. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ వాగు పొంటి ఉన్న 1500 ఎకరాలు దాదాపు ఈ రోజుల 1500 ఎకరాల పంట పండుతుందంటే పంట పండి గడ్డ కొడతాదనే ఆలోచన కొద్దీ నీళ్లు వచ్చినాయి. ఈ నీళ్లు మంచిగా రైతులు ఉపయోగించుకొని అవసరం అనుకుంటే వాళ్ళు ఈ వాగులకే మోటార్ల నుంచి లిఫ్ట్ ద్వారా పొలాలు వారించుకున్న అభ్యంతరం లేదు.